రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దహనం చేశారు రేవంత్ రెడ్డి తన స్థాయిని మరచి భారత్ ఆర్మీపై పాకిస్తాన్ ఉద్దేశించి చేసిన అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదన్నారు ముస్లిం ఓట్ల కోసం పరాయి దేశాన్ని పోగడం పట్ల సీఎం డౌన్ అంటూ నినాదాలు చేశారు ఈ సందర్భంగా క్రాంతి మాట్లాడుతూ రాజ్యాంగంగా ప్రజాక్షేత్రంలో ఓట్లు అడగడం అందరి హక్కు కానీ అందరి అధికార హారంతో ఎలాగైనా గెలవాలనే ఆలోచన మంచిది కాదన్నారు ఈ ఎన్నికల్లో గెలవడానికి ముస్లింల ఓట్ల కోసం పరాయి దేశం ముందు మా దేశాన్ని విమర్శిస్తే సహించేది లేదన్నారు తెలంగాణ రాష్ట్రంలో ఒక పిచ్చి ముఖ్యమంత్రి ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాడు రాజకీయాలు చేయాలి ఎలక్షన్ ప్రచారం చేస్తాడు ప్రచారం చేయాలని చెప్పి ఇలా పాకిస్తాన్ అడిగితే ముడ్డు మీద వెళ్ళిపోతని మాట్లాడుతుడు రేవంత్ రెడ్డి ముడ్డు మీద ఎవరు దాన్ని మాట్లాడుతుంది ఈ మాటలు ఈరోజు ఖబర్దార్ బిడ్డ ఈ దేశంలో పుట్టి ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజాస్వామ్యంలో నువ్వు ఒక ప్రజాప్రతినిధి అయ్యి ఈరోజు భారత రాజ్యాంగం పట్ల నువ్వు గౌరవించబడుతున్న ఈ రాజ్యాంగం మీదనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నువ్వు మాట్లాడుతున్న మాటలు మరి గల్లీలల్లా చిల్లరగాలు కూడా మాట్లాడరు అటువంటి మాటలు మాట్లాడుతున్నారు ఇప్పుడు ప్రజలు బాధపడుతున్నారు ఎందుకు రా ఈ దుర్మార్గున్నని అప్పుడు బీఆర్ఎస్ మీద కోపంతో గెలిపించారు కానీ ఈ రెండు పార్టీలకు కూడా నియత లేదు బరకత లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు ఈరోజు జూబ్లీస్ ఎలక్షన్ ఒక్కడ చూసుకొని మీరు ఏ మతానికి మొగ్గు చూపుతా ఉన్నారు ఏ మతాన్ని అడ్డం పెట్టుకొని ఇలా భారతదేశం మీద దుమ్మెత్తిపోతే మేము పార్టీ కొరకు నాయకుల కోసం పనిచేసే వాళ్ళం కాదు మేము పార్టీ తర్వాత నాయకుల తర్వాత మాకు దేశమే ముందు మరి ఈరోజు దేశం పట్ల మీరు నిన్న పాకిస్తాన్ యొక్క ఆర్మీ పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఎవరిని దాన్ని ఆ మాటలు అనడానికి అసలు మాకు నోరు రావట్లేదు ఇటువంటి జాతీయ ఈ ఈరోజు నరేంద్ర మోదీ గారు ఒక వైపు భారతదేశాన్ని కంచుకోవడానికి కాపాడుకుంటూ ముందుకు పోతా ఉంటే నువ్వు ఈడ హైదరాబాద్లో కూర్చొని ముచ్చలు పెడుతున్నావా నీకే మేరక బార్డర్లో జరిగే యుద్ధం గురించి నీకేం తెలుసు అసలు బార్డర్ మీద పనిచేసే సైనికుల గురించి వాళ్ళని కించపరిచే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి కబర్దార్